హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యలో నేను సారీస్ షాపింగ్కి వెళ్ళాను అనమాట. సో సరదాగా వీడియో పెడదామని చెప్పి షూట్ చేశాను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆషాఢం సేల్ చాలా ఆఫర్స్ ఉన్నాయండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో కంటిన్యూ చేద్దామండి. ఈ లోపు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే please like, share and subscribe. నేను ఇంతకు ముందు వీడియోలో మేము కొత్తగా స్టూడియో స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. సో స్టూడియో ఓపెనింగ్ కి అమ్మ, పిన్ని వాళ్ళందరూ వచ్చారనమాట. అమ్మ అయితే ఊరు వెళ్ళిపోయింది. మా పిన్నిని తీసుకుని ఈ రోజైతే షాపింగ్కి వెళ్తున్నాము. ఈ మధ్య తుఫాను వల్ల వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి కదండి. సో మా చిన్నమ్మ వాళ్ళది దూరం అనమాట. కాకినాడ రావడం వల్ల చాలా తక్కువ. సో అందుకని చెప్పి షాపింగ్ వచ్చాము. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి గుర్తొచ్చేది చీరలు. మన బీరువాలో ఎన్ని చీరలు ఉన్నా కానీ అవి వాడినా వాడకపోయినా ఇంకా కొత్త చీరలు కొనాలనే ఉంటుంది. సో అలా మాట్లాడుకుంటూ మనం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వరకు వచ్చేసాము. ఆఫర్సే కాకుండా ఇక్కడ కేజీ సేల్ కూడా ఉందండి, డైలీ వేర్ శారీస్. చూడండి, మాల్ అంతా కూడా దగదగలాడిపోతుంది కదా. నేను మొన్ననే కదా చాలా శారీస్ కొన్నాను. సో శారీ తీసుకునే ఉద్దేశం లేదు, మా పిన్ని తీసుకుంటుందని చెప్పి తోకలాగా నేను కూడా వచ్చేసాను. మేము వచ్చేసరికి మాల్ మరీ అంత రష్గా లేకపోయినా కొంచెం బాగానే ఉంది. కానీ వెళ్ళేసరికి ఈ పరిస్థితి అంతా కూడా రివర్స్ అయిపోయింది. నిజంగా ఒక విషయం చెప్పనా అండి, వచ్చేసరికి ఏ శారీస్ దగ్గరికి వెళ్ళాలో ఏ శారీస్ తీసుకోవాలో ఏం అర్థం కాలేదు అసలు. కానీ శారీస్ మీద ఆఫర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. కాసేపు అటు ఇటు తిరిగి ఒక ప్లేస్కి అయితే ఫిక్స్ అయ్యాము. మన ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే తిరిగి తిరిగి ఫైనల్గా ఒక శారీ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ శారీయే మన బీరువాలో ఉన్నట్టు గుర్తొస్తుంది. మనకు లేని కలర్లోనేమో డిజైన్ నచ్చదు. కానీ మేమైతే అనుకున్నంత లేట్గా ఏం కాదు, చాలా తొందరగానే షాపింగ్ అయిపోయింది. ఎక్కువ శారీస్ ఉన్నా కూడా ప్రాబ్లమేనండి బాబు, అందులో ఏం సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలీదు. ఇక్కడ మా అమ్మ ఓపెన్ చేస్తున్న శారీ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. శారీస్ రేట్లు అయితే చాలా బాగున్నాయండి. ఇది ఫైవ్ ఫిఫ్టీకి అయితే చాలా బెటర్ అంటాను. ఇప్పుడు చూపిస్తున్న టూ శారీస్ ప్రైసెస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఒరిజినల్ గా అయితే. వీటికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉండడం వల్ల ఇవి ఫైవ్ ఫిఫ్టీకి వస్తున్నాయి. ఇవి మేము వెళ్ళిన రోజే లేటెస్ట్ గా వచ్చాయంట, అలా అని చెప్పారు. మరి అందరికి అలాగే చెప్తారు ఏంటో తెలియదు నాకు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని శారీస్కి కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉందండి. ఇవి వచ్చేసి చందేరి కాటన్ శారీస్ అంట. నేను షాపింగ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా అది చిన్న వస్తువు అయినా పెద్ద వస్తువు అయినా కానీ దానికి ఫస్ట్ ప్రైస్ చూడడం అలవాటు. ఇదే అలవాటు సేమ్ ఆడవాళ్ళందరికీ ఉంటుందనుకుంటా. ఆఖరికి అమ్మకి టూ శారీస్ సెలెక్షన్ అయితే అయిపోయింది. అమ్మ అంటున్నాను ఏంటి అనుకోకండి, మా చిన్నమ్మని ఎప్పుడు అమ్మ అనడం అలవాటు నాకు. తర్వాత ఇవి వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ శారీస్ అనమాట. ఇవి కేజీ సేల్, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే భలే ఉంది సాఫ్ట్గా. డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. అది కూడా ఈ రైనీ సీజన్లో అయితే తొందరగా ఆరిపోతాయి. శారీ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బిల్లు తీసుకోవడానికి వెళ్తుంటే మళ్ళీ మధ్యలో మా చిన్నమ్మకి ఒక శారీ కనిపించింది. ఈ శారీ అయితే క్లాస్గా కలర్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చి తీసుకోమన్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు చాలా తక్కువనే అనిపించింది. మీరు ఏమైనా గెస్ట్ చేయగలిగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ శారీ కాస్ట్ నేనే చెప్పేదాన్ని, బట్ ఎంతమంది వీడియో చివరి వరకు చూస్తున్నారో నాకు ఒక ఐడెంటిఫికేషన్ కోసం పెట్టమంటున్నాను కామెంట్. బిల్ పే చేసిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా అమ్మ మళ్ళీ ఫ్రిడ్జ్లోకి కొన్ని బాక్సులు అవి తీసుకోవాలని అందనమాట. సో అందుకని చెప్పి డిమార్ట్ దగ్గర ఆగాము.
డీమార్ట్ దగ్గరికి వచ్చామంటే పిల్లలకు ఉన్న ఆనందం ఆ స్వర్గంలో కూడా ఉండదేమో. ఇంట్లోకి ఏమైనా అవసరమైతే మా తమ్ముడు వాళ్ళే తీసుకొస్తారు, అంతగా అమ్మ వెళ్ళదనమాట. సో సరదాగా చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి తీసుకొచ్చాను. డీమార్ట్కి వచ్చామంటే మా పిల్లలకి నాతో పని ఉండదు, ఓన్లీ బిల్ వేసేటప్పుడే నాతో పని. ఈ మార్ట్ ఎప్పుడు మేము వచ్చేదే కానీ బట్ ఈసారి ఏంటో కొంచెం కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ వచ్చాయి. స్టోరేజ్ బాక్సెస్ అన్నీ కూడా కలర్ఫుల్గా భలే ఉన్నాయి. ఇక్కడికి పర్టికులర్గా డోర్ మ్యాట్స్ ఉంటాయి కదండి, ఆ మ్యాట్స్ తీసుకోవడానికి అయితే వచ్చాము. అవి అయిపోయిన తర్వాత ఇక్కడ బాక్సెస్ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఏమైనా కానివ్వండి డీమార్ట్లో కాస్ట్ తగ్గట్టుగానే క్వాలిటీ కూడా ఉంటుంది. మేము చాలా లేట్గా వచ్చామండి, మా హస్బెండ్ మళ్ళీ న్యూస్ పంపించాలన్నమాట. సో అందుకని చెప్పేసి తొందర తొందరగా షాపింగ్ చేసేసాము. మాకంటే ముందుగా ఇక్కడ మా పిల్లలు బాగా షాపింగ్ చేసేసారు. అసలు నిజం ఏంటంటే పిల్లలు చేసే షాపింగ్లో అమ్మలందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైనే తీసేస్తారు. నేనైతే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంచుతానులేండి. ఇప్పుడు చూపిస్తున్న రెండు శారీస్ కూడా అమ్మ తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఒరిజినల్ కాస్ట్ అయితే ట్వంటీ వన్ హండ్రెడ్ ఉంది. ఈ శారీకి వచ్చేసి టూ ఆఫర్స్ ఉన్నాయండి. మేము తీసుకున్న ఈ టూ శారీస్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదన్నమాట మా పిన్నితో నా షాపింగ్ వ్లాగ్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.